నమ్ముకొని దేవుని సన్నిధిలోనే భక్తి మార్గం ద్వారానే భక్తి ఉద్యమాల ద్వారానే సమాజాన్ని చైతన్యం చేసినటువంటి గొప్పైన వ్యక్తి సంత రవిదాస్ మహారాజ్ జగదు గురువు జనుల రవిదాస్ ఖ్యాతి గణరణ జగదు గురువు ಜನಲಾರ ಮೇರು ಸಂತು ರವಿ ದಾಸ ಜ್ಞಾತಿ ಗಣರಾಮ ಕಾಶಿಪಟ್ಟಣ ಸಮೀಪನಾ ಶ್ರೀ ಗೋವರ್ಧನಾ ಪುರಮನಾಶಿಪಟ್ಟಣ ಸಮೀಪ ನೋವರ್ಧನ ಪುರಮನ ಕಲಸದೇವಿ ಸಂತೋಷಣ್ಣ ಕೊಡುಕೋ ಯುಧು ರ ಜಗದು ಗುರು ಜೋಡರು ಜನಲಾರ ಮೇರು ಸಂತು ರವಿ ದಾಸ ಜ್ಞಾತಿ ಗಣರ ಜಗದು ಗುರು ಜೋಡರು ಅಣ್ಣ జనులారమీరు సంతూ రవి రుజ్యాతి గలరన్నా మాది వల్ల కులపు వాడు మానవ కుల నేతగాడు మాది వల్ల కులపు వాడు మానవా కుల నేతగాడు భక్తి ఉద్యమాన్ని నడిపిన భూజన ప్రవక్తరన్న జగదు గురువు రూరన్నా జనులారమీరు సంతూ రవి రుజాతి గణరన్నా జగదుగురువుడ రూరన్నా జనులారమేరు సంతూ రవి దశ ఖ్యాతి గణరన్న చర్మకార వృత్తిలో నా చెమటోర్చి పని చేసిన చర్మకార వృత్తిలోన చెమటోర్చి పని చేసిన దైవ సన్నిధిలో నా పూరు నడిపిన పూరు బిడ్డ జగతు గురువురన్నాం జనులారమేరు సంతూ రవి దశ ఖ్యాతి గణరన్న జగతు గురువు జనల మీరు సంతు రవిదస్ గా చింతలో నా దైవ భక్తి సుభెరన్నాం ధార్మికా చింతలో నా దైవ భక్తి జుభేరన్నాం గుణాదేవి భార్యా నిజయదాసు కులుకు రన్న జగతు గురువు లోడరు రన్నాం జనుల మీరు సంతు రవిదస్ గాతి గనరన్నాం జగతు గురువులు మీరు సంతో రవిదాసు ఖ్యాతి గనరణ కుల్లు కంపు కొట్టిన కులవు ఏడా ఉందిరణ కులు కంపు కొట్టిన కులవు ఏడా ఉందిరన్నా మనోవాద సిద్ధాంతం ఇది చూడరన్నం జగతు గురువు చూడరు అన్నం జనులార మీరు సంతో రవిదాసు ఖ్యాతి గనరన్నం జగతు గురువు చూడరు అన్న జనులారమేరు సంతు రవిద్యాతి గణ తాత్విక బొలగుడయి తత్వవేత్తగా మారినాడు తాత్విక బొలగుడయి తత్వవేత్తగా మారినాడు గురు గందు సాయాబు పొందుపరిచిన జ్ఞానిరన్న జగతు గురువు నరూరణ జనులారమేరు సంతూ రవిద్యాతి గరన్నా జగతు గురువు నరూరన్నాం జరులారమేరు సంతురవి ఖ్యాతి గనరణ భక్తి భుజవరికి బాటలేసిన బహుజ్ఞాని ఇతడు రన్నం భక్తి భుజమునికి బాటలేసిన బహు ఇతడు రన్న రామానంద తీర్థ ఇతని గురువులు నరన్న జగటు గురువులు రన్నాం ලාමීරු සතුරවිලදඛාති ගනරන්නාම් ජගතුගොරදනරරන්න ජරලාරමීරු සතුරවිරජඛ්‍යාති ගනරන්නම් භක්තිබජමානේගේ බඩලේසින olohok्यක්තිීරන්නාම් භක්තිබෝද్්‍යමානක බඩලේසින olohok्यක්තිීරන්න භගවන්තಡ කරන්නඩු පගදව බගවන්තಡ කළන්නும் கவன் ஜத்து குருண்ணூாார மீரு சத்து ரவிசு கணரம் ஜத்து குருண்ணண்ணுார மீரு சந்த ரவிசு கதினரண்ணி பாஷானு நரசனாருடநாி பாஷா ராசிம் श्लोक शोध्या जगत गुरु गोजोड रूरण जनारेरु संतो रविदास खाति गण जगत गुरु गोजोड रूरण जनारमे संतो रविदास ख्याति नरण जगत गुरु गोजोड रन्ना जनारेर संतो रविदास संतु रविदास महाराज कोई Thank you so much.